రానున్న ఎన్నికల్లో విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నాయకులు ఎవరైనా నియోజకవర్గంలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గెలిచిన తరువాత పరిష్కారం చేస్తామని ప్రజలకు భరోసా ఇవ్వగలరా అని లోక్ సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదర్రావు, ప్రజా సంకల్ప వేదిక సమాచార హక్కు చట్టం రాష్ట్ర ఉపాధ్యక్షులు దాసరి సురేష్ అన్నారు. వారు మాట్లాడుతూ ఏళ్ల తరబడి నియోజకవర్గంలోని సమస్యలు అలాగే ఉన్నాయి. రెవెన్యూ డివిజన్ అయితే వచ్చింది, కానీ అభివృద్ధి అయితే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. నాయకులు అయితే వారి ఎన్నికల ప్రచారం, వారి వారి పార్టీలో చేరిన వారి గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ నన్ను గెలిపిస్తే నియోజకవర్గంలోని ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని కరపత్రం ద్వారా ధైర్యంగా చెప్పే నాయకులు ఏరి అన్నారు. మాకు తెలిసి మేము గమనించిన కొన్ని ప్రధాన సమస్యలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. ఒకవేళ ఆ సమస్య పరిష్కారం అయితే ఎవరైనా హుందాగా సమాధానం చెప్పండి. ఇంకా ఏమైనా మీకు తెలిసిన సమస్యలు ఉంటే చెప్పండి, వాటిని ఇందులో చేరుస్తాం. బొబ్బిలిలో ఉన్న బజారు రహదారి, రాజా కళాశాల రహదారులను పూర్తి స్థాయిలో విస్తరించాలి. ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకలకి పెంచాలి. ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయాలి. రైతు బజారు ఏర్పాటు చేయాలి. గ్రంథాలయానికి పక్కా భవనం నిర్మించాలి. గ్రోత్ సెంటర్లో మౌలిక సదుపాయాలు కల్పించి పరిశ్రమల స్థాపనకు కృషి చేయాలి. పారాది, భోజరాజపురం, గొల్లాది వంతెనలు పూర్తి చేయాలి. ఎన్సీఎస్ చక్కెర కర్మాగారం తెరిపించి రైతులను, కార్మికులను ఆదుకోవాలి. సువర్ణముఖి నది నుండి బొబ్బిలి ప్రజల దాహార్తిని తీర్చే పథకం పనులు పూర్తి చేయాలి. లోచర్ల, రాముడు వలస ఎత్తిపోతుల పథకాలు పూర్తి చేయాలి. బొబ్బిలికి ఆనుకుని ఉన్న గిరిజన గ్రామాలలో రహదారులు నిర్మించి మౌలిక సదుపాయాలు కల్పించాలి. టిడ్కో మరియు జగనన్న కాలనీలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. కంచరగెడ్డ, మంగిలిగెడ్డ, వెంగళరాయ సాగర్ అదనపు ఆయకట్టు పనులు, చిత్రకోట, బొడ్డవలస, వెలగవలస గ్రామాలకు సాగునీరు అందించే చిత్రకోట జలాశయం పనులు పూర్తి చేయాలి. తోటపల్లి పిల్ల కాలువల పనులు పూర్తి చేయాలి. ప్రభుత్వ మహిళా కళాశాల, పాలిటెక్నిక్ కళాశాలలు ఏర్పాటు చేస్తామన్నారు, అవి అమలు కాలేదు. మండలానికి ఒక శీతల గిడ్డంగి ఏర్పాటు చేస్తామన్నారు, అది కాలేదు. సంక్షేమ వసతి గృహాలలోని ఉన్న విద్యార్థులు ఇబ్బందులు పడకుండా వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. రామభద్రపురం కూరగాయల మార్కెట్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. బొబ్బిలిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి. బొబ్బిలి హస్తకళల ప్రాధాన్యత చాటుతూ క్రాఫ్ట్ బజారును ఏర్పాటు చేయాలి. రాజకీయాలకు అతీతంగా బొబ్బిలిలోని పై సమస్యల పరిష్కారం కోసం రేపు రానున్న ఎన్నికల్లో గెలిచిన నాయకులు కృషి చేయాలని లోక్ సత్తా పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా బొబ్బిలిలో గత ఇరవై సంవత్సరాల బట్టి కూడా ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కలాగే ఉన్నాయి. ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి, ప్రతిసారి కూడా మేము ఈ సమస్యలు పరిష్కారం చేస్తాం, బొబ్బిలిని అభివృద్ధి చేస్తాం అని చెప్తున్నారు తప్ప ఏ నాయకు ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో అంతవరకు బొబ్బిలి అభివృద్ధి చేసే సందర్భాలు కనబడలేదు. మరి ముఖ్యంగా మనకి బొబ్బిలి బొబ్బిలికి రెవెన్యూ డివిజన్ వచ్చింది, కానీ మౌలిక సదుపాయాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రజలు కూడా చాలా తిరుగు రహదారులు చాలా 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 ఇబ్బందులు పడుతున్నారు. ఇంతవరకు అంటే నేను గత ఎన్ని గత నెల రోజులు బట్టి చూస్తున్నాను, ప్రతి రాజకీయ నాయకు పార్టీ నాయకులు కూడా ప్రచారం అయితే బాగా చేసుకుంటున్నారు. మా పార్టీలో ఎంతమంది జాయిన్ అయ్యారు, మా పార్టీ ఎంతమంది జాయిన్ అయ్యారు చెప్తున్నారు తప్ప బొబ్బిలిలో నన్ను గెలిపిస్తే, బొబ్బిలి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినట్టుగైతే ఈ సమస్యల పరిష్కారం చేస్తాను ఒక లిఖితపూర్వకంగా కరపత్రమే కనీసం ఎవరైనా విడుదల చేస్తారని నేను ఆశతో ఎదురు చూశాను. కానీ ఎవరు కూడా ఇంతవరకు విడుదల చేసిన సందర్భం అయితే కనబడలేదు అనమాట. నేను గత నెల రోజులు బట్టి కూడా అంటే ఉంటున్నాను కాబట్టి బొబ్బిలిలో స్థానికంగా కొన్ని సమస్యలు దాదాపు ఇరవై సమస్యలు నాకు వచ్చినాయి అనమాట. ఈ సమస్యలను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. వీలైతే ఒక అవకాశం ఉండి సమయం ఉన్నట్టుగైతే ఎవరైనా సరే మీడియా ప్రతినిధులు ఎవరైనా కూడా ఇప్పుడు ప్రస్తుతం పోటీ చేస్తున్న ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్న నాయకులతో ఒక చర్చా కార్యక్రమం సమస్యల మీద పెడితే ప్రజలకు కూడా ఒక అవగాహన వస్తుంది. మా రాజకీయ పార్టీ నాయకులు కూడా మేము చేయాలి సమస్యను బాధ్యత వారికి కూడా తెలుస్తుంది అనమాట. ఆ దిశగా ఎవరైనా మీడియా పరంగా ప్రతినిధులు ఎవరైనా సోదరులు ఎవరైనా సరే దానికి ప్రయత్నం చేస్తారని నేను ఒకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదే రకంగా నేను చెప్పిన సమస్యలో ఏమైనా ఒకవేళ పరిష్కారం అయితే పరిష్కారం అయ్యాను హుందాగా చెప్పండి. ఒకవేళ ఏమైనా సమస్యలు ఇంకా మిగిలిపోయినట్టుగైతే చెప్తే నేను వాటిని కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను అనమాట. సో దయచేసి ఒకసారి సమస్యలు చదువుతాను, ఒకసారి దయచేసి వినండి. బొబ్బిలిలో ఉన్న బజార్ రహదారి, రాజా కాలేజ్ రహదారి పూర్తి స్థాయిలో విస్తరించాలి. ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకలు పెంచాలి. ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. రైతు బజార్ ఏర్పాటు చేయాలి. గ్రంథాలయానికి పక్కా భవనం ఏర్పాటు నిర్మించాలి. గ్రోత్ సెంటర్లో మౌలిక సదుపాయాలు కల్పించి పరిశ్రమ స్థాపనకు కృషి చేయాలి. పారాది, గొల్లాది, భోజరాజపురం వంతెనలు పూర్తి చేయాలి. ఎన్సీఎస్ చక్కెర కర్మాగారం తెరిపించి రైతులని కార్మికులను ఆదుకోవాలి. సువర్ణముఖి నది నుంచి మనకి బొబ్బిలి దహార్ తీర్చడానికి పథకం ఒకటి ఏర్పాటు చేశారు. ఆ పథకం పనులు పూర్తి చేయాలి. లోచర్ల, రాముడు వలస ఎత్తిపోతల పథకాలు పూర్తి చేయాలి. బొబ్బిలికి ఆనుకుని ఉన్న గిరిజన గ్రామాలు దాదాపు ఇరవై రెండు గిరిజన గ్రామాలు ఉన్నాయి. అక్కడ పూర్తిగా మౌలిక సదుపాయాలు రహదారులు పూర్తిగా లేవు. అవి ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక పాఠ సరైన ఒక పాఠశాలకు ఏర్పాటు చేసే అవసరం ఎంతైనా ఉంది. టిడ్కో మరియు జగనన్న కాలనీలో ఇళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. కంచరగడ్డ, మంగళగడ్డ, వెంగళరాయ వెంగళరాయ సాగర్ అదనపు ఆయకట్టు పనులు, అలాగే చిత్రకోట బొడ్డ వలస, వెలగ వలస గ్రామాల సాగునీరు కోసం అందించేందుకు చిత్రకోట జలాశయం పనులు పూర్తి చేయాలి. తోటపల్లి తోటపల్లి పిల్లకాలు పూర్తి స్థాయిలో నిర్మించాలి. ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తున్నారు, కానీ అంతవరకు ఆ దిశగా ఏ ప్రయత్నం జరగలేదు. అదే మండలానికి ఒక శీతల గిడ్డంగి ఏర్పాటు చేస్తున్నారు, అది కూడా అంతవరకు ఏ ప్రయత్నం జరగలేదు. సంక్షేమ వసతి గృహాలు ఉన్న విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అంటే మౌలిక సదుపాయాలు లేక. ఆ సంక్షేమ వసతి గృహాలు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. రామభద్రపురం కూరగాయల మార్కెట్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. బొబ్బిలిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందించాలి. అందుకే బొబ్బిలి హస్తకళ ప్రాధాన్యత తెలుపుతూ క్రాఫ్ట్ బజార్ ఒకటి ఏర్పాటు చేయాలి. ఇవి నా దగ్గర ఉన్న ఇరవై సమస్యలు వచ్చినాయి అనమాట. ఇంకా ఈ సమస్యలు ఏమైనా ఉన్నట్టుగైతే, మీకు ఏమైనా తెలిసిన ఉన్నట్టుగైతే చెప్పండి, నోట్ చేసుకుంటాను. దయచేసి ఒకసారి వస్తున్న ఎన్నికలలో రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఒకరు గెలిచినట్టుగైతే ఈ సమస్యను దృష్టి పెట్టి కాస్త బొబ్బిలిని అభివృద్ధి చెందే దిశగా ప్రయత్నం చేస్తారని నేను లోక్సత్తా పార్టీతో ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ దిశగా కొంచెం నాయకులు ప్రయత్నం చేయమని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.